Welcome to V1 TV. ఊరిలో బడి, గుడి, ఓ గోశాల అంటూ సాంప్రదాయానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తుంది ఆ గ్రామం. అంతేకాదు, ఆ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల మన్ననలను పొందుతున్నారు ఆ గ్రామస్తులు. అసలేంటి ఆ అభివృద్ధి పనులు? ఎక్కడుందా గ్రామం? ఖమ్మం జిల్లా రఘునాథపురం మండలం చిమ్మాపుడిలో మొట్టమొదటిసారిగా కపిల ఆవుతో గోశాలను ఏర్పాటు చేశారు. తమ ఊరు క్షేమం తలచి దాదాపు ₹1,00,000 ఈ కార్యక్రమానికి వెచ్చించారు. ప్రతి శుక్రవారం ఇక్కడున్న గ్రామస్తులతో పాటు పక్కనున్న గ్రామస్తులు కూడా ఇక్కడికి వచ్చి గోపూజలు నిర్వహిస్తున్నారు. ఇలా గోవులను పూజించడం వల్ల ముక్కోటి దేవతలను పూజించినట్లు అని భక్తుల నమ్మకం. అంతేకాకుండా చిమ్మపూడి గ్రామస్తులు గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దడం కోసం 8 లక్షలతో గ్రామంలోని ముఖద్వారాన్ని ఎర్ర కరుణాకర్ రెడ్డి దామోదర్ నిర్మించారు. అలాగే జిల్లా పరిషత్ హైస్కూల్, ప్రాథమిక పాఠశాలలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. పెళ్లి చేసుకున్న వారు గ్రామంలోని గ్రంథాలయానికి పెళ్లి బట్టలతో వచ్చి గ్రంథాలయం అభివృద్ధి కోసం 500 నుండి 50,000 రూపాయల వరకు ఇస్తూ ఉంటారు. చిమ్మాపుడి గ్రామానికి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ గోశాలను గుత్తా వెంకయ్య, గుత్తా వంశీ ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తానికి గ్రామ అభివృద్ధి కోసం రాజకీయాలకు అతీతంగా ఆ గ్రామస్తులు వ్యవహరిస్తున్న తీరు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది.
నేను ఇక్కడ చిమ్మపూడి గ్రామంలో జెడ్పీ హై స్కూల్లో హై స్కూల్ హెచ్ఎంగా నేను ఇక్కడ పనిచేస్తున్నాను. ఇక్కడ మా గ్రామంలో మొదట ఎంట్రన్స్లోనే మా హై స్కూల్ ఉంది. తర్వాత గ్రామం మధ్యలో గోశాల ఈ మధ్యనే ఏర్పాటు చేశారు, రీసెంట్గా ఏర్పాటు చేశారు. గోశాల చాలా చక్కగా ప్రారంభించారు. అందరూ గ్రామస్తుల సహాయ సహకారాలతో ఈ యొక్క గోశాల ప్రారంభించబడింది. ఈ గోశాలలో కపిల గోవును తీసుకొచ్చేసి అక్కడ మంచిగా అందరు కూడా గ్రామస్తులందరూ కూడా పూజలు చేస్తూ ఉన్నారు. అందరికి కూడా ఈ విధంగా చేయటం గ్రామస్తులందరికీ కూడా సంతోషంగా ఉంది. మన గ్రామంలో గోశాల ప్రారంభించటం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఇదే కాకుండా గుడే కాకుండా మన యొక్క స్కూల్ కూడా ప్రశాంతమైన వాతావరణంలో 2 ఎకరాల స్థలంలో ఆహ్లాదకరంగా ఉంది. మా స్కూల్ కూడా చుట్టూ మొత్తం స్కూల్ మొత్తం కూడా పాఠశాల ఆవరణ అంతా కూడా చెట్లతో నిండిపోయి ఉంటుంది. మంచి వాతావరణంలో విద్యార్థులు క్రమశిక్షణతో ఉంటున్నారు.
అదే కాకుండా ఈ గుడికి ఏ విధంగా దాతలైతే సహాయ సహకారాలు అందిస్తున్నారో గ్రామస్తులు, మా యొక్క స్కూలు కూడా అందరు కూడా గ్రామస్తులు కానీ తల్లిదండ్రులు కానీ అందరూ సహాయ సహకారాలతో మా యొక్క స్కూల్ను కూడా నడుపుతున్నాము. విద్యార్థులు 10వ తరగతి విద్యార్థులకి అల్పాహారం, తర్వాత విద్యార్థులకి ఏదైనా అవసరమైతే వాళ్ళకి గేమ్స్ పెట్టి ప్రైజెస్ అందివ్వటం కానీ, లేకపోతే మా యొక్క పాఠశాల యొక్క అభివృద్ధికి రంగులు వేయించడం కానీ, లేకపోతే పంపులు పెట్టించడం కానీ, ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నింటికి కూడా గ్రామస్తుల యొక్క తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇదే కాకుండా గుడి బడే కాకుండా గ్రామస్తులందరూ కలిసి ఒక లైబ్రరీని కూడా ఏర్పాటు చేశారు. ఆ లైబ్రరీలో స్వచ్ఛందంగా అందరూ కూడా గ్రామస్తులందరూ కలిసి ఏర్పాటు చేయటం వల్ల మా విద్యార్థులకి అక్కడికి వెళ్ళి సాయంత్రం పూట ఆ లైబ్రరీలో కూర్చొని అనేక ప్రశ్నలకి సమాధానాలు వెతుక్కోవటం, పుస్తకాలన్నీ కూడా రెఫర్ చేయటం అవన్నీ కూడా జరుగుతుంది. దాని ద్వారా మాకు విద్యాబోధన కూడా చాలా సులువుగా ఉంటుంది. ఎందుకంటే మేము వేసే ప్రశ్నలకు అన్నిటికీ కూడా అక్కడ సమాధానం దొరుకుతున్నాయి విద్యార్థులకు. వీరికే కాకుండా పూర్వ విద్యార్థులు కూడా, అంటే 10th, inter, degree అయిపోయిన విద్యార్థులకు కూడా అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఈ యొక్క లైబ్రరీ వాళ్ళకి తోడ్పాటుగా ఉంది. ఈ విధంగా ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
జై శ్రీమన్నారాయణ. నా పేరు ముడుంబై రవికిరణాచార్యులు. ఇది చిమ్మపూడి గ్రామంలోని నరసింహస్వామి వారి ఆలయం. ఇక్కడ లోపల ఆలయంలో నరసింహస్వామి వారు, ముందు ఆలయంలో వేణుగోపాల స్వామి వారు, ఇటువైపు అమ్మవారు ముగ్గురు కలిసి వేయించేసి ఉన్నారు. ఇది నరసింహస్వామి వారి ఆలయం. ఎన్నో ఏళ్ళ చరిత్ర కలిగిన ఆలయం, దాదాపు 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం ఇది. ఇక్కడ మా నాన్నగారు ప్రధాన అర్చకులు, వారి పేరు ముడుంబై మురళీకృష్ణమాచార్యులు గారు. వారు ఇప్పుడు ఇక్కడ చేయబట్టి 8వ తరం, నేను ఇప్పుడు చేస్తే 9వ తరం అవుతుంది. ఇక్కడ చాలా ఊరు గ్రామస్తుల సహకారంతో 2010వ సంవత్సరంలో ఆలయ పునఃప్రతిష్ఠ జరిగింది. పునఃప్రతిష్ఠ జరిగిన తర్వాత ప్రతి సంవత్సరం పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. వైశాఖ మాసంలో బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. వైశాఖ పౌర్ణమికి స్వామివారి కళ్యాణం జరుగుతుంటుంది. శ్రీరామనవమికి రాముల వారి కళ్యాణం జరుగుతుంటుంది. అదేవిధంగా కొత్తగా యాగశాల కూడా ఏర్పాటు చేసుకున్నాము, కళ్యాణ మండపం ఏర్పాటు చేసుకున్నాము.
ఊర్లో బడి ఎంత ముఖ్యమో గుడి కూడా అంతే ముఖ్యము. ఎందుకంటే మనం కోరుకున్న ఏ కోరికైనా నెరవేరాలన్నా స్వామివారి ఆశీస్సులు ఉండాల్సిందే. మనం ఏ పని తలపెట్టినా కూడా స్వామివారి ఆశీస్సులతో జరగాల్సిందే. అదేవిధంగా ఈ ఊర్లో మన గ్రామస్తుల సహకారంతో కొత్తగా గోశాల కూడా ఏర్పాటు చేశారు. అది సంతోషదాయకం. గోవు అనేది సమస్త దేవతల యొక్క మూలం, నిలయం. ముక్కోటి దేవతలు గోవులో ఉంటారని ప్రతీతి. గోవును పూజించడం వల్ల కూడా మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి, చాలా పుణ్యం జరుగుతుంది. అదేవిధంగా ఆరోగ్యకరంగా కూడా గోవు ఎంతో శ్రేష్టమైనది. ఈ విధంగా ఇలాంటి కార్యక్రమాలు చాలా జరగాలని కోరుకుంటున్నాను.
ఈ చిమ్మపూడి గ్రామంలో గోశాల కట్టడం చాలా అదృష్టం. దేవతలు, ముక్కోటి దేవతలు కూడా ఇక్కడ పూజ చేసినట్టు, ముక్కోటి దేవతలు కూడా ఇక్కడ పూజ చేసినంత విలువ అన్నంత ఇదిగా ఉంటుంది. ఈ గ్రామ ప్రజలంతా కూడా మంచి చక్కగా పూజ చేసుకుంటున్నారు ప్రతి శుక్రవారం కూడా. చాలా అదృష్టం అందరికి కూడా. చాలా అమ్మవారి ఇక్కడ ప్రత్యక్షమై ఉన్నట్టే గ్రామ ప్రజలందరూ కూడా చాలా చక్కగా పూజ చేసుకుంటున్నారు. అందరు కూడా మంచిగా సహకరిస్తున్నారు. ఈ కపిల గోవు పూజ చేశారంటే చాలా ఉత్తమమైన ఫలప్రదం ఉంటుంది. అదిగాక ఈ ముక్కోటి దేవతలు కూడా పూజ చేసినట్టే ఈ గోవు పూజ చేస్తే ఈ ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ అందరు కూడా వచ్చి పూజ చేసుకుంటున్నారు మంచిగా చాలా చక్కగా. తర్వాత పోతే ఈ గ్రామ
ఇలా చూడండి సార్.
మీరు వచ్చిందండి పెద్ద అందరూ ఆడ కూర్చొని పేపర్ చదివితే పోయేదేమో.
మా పట్టుకొని మాట్లాడండి. ఏమండి?
మాది చిమ్మపూడి అండి. నా పేరు నాగిరెడ్డి, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ స్టేటు. మా గ్రామంలో, మా చిమ్మపూడి గ్రామంలో రాజకీయాలకు అతీతంగా గ్రామాభివృద్ధికి అంతా కృషి చేస్తున్నాం. ఫస్ట్ అక్కడ ద్వారం 8 లక్షలతో ద్వారం నిర్మాణం జరిగింది. తర్వాత పాఠశాలకు చక్కని నేమ్ బోర్డు, చుట్టూ ప్రహరీ గోడలు, చెట్లు, స్టేజీ, లోన మొత్తం పిల్లలకి కావలసిన ఇంగ్లీష్ తెలుగు మీడియం మొత్తం కూడా రాపించడం జరిగింది. తర్వాత పిల్లలకు స్నాక్స్ కానీ మరి ఫస్ట్ ప్రైజులు, సెకండ్ ప్రైజులు, మొదటి 10 ర్యాంకులకు కూడా ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. మరి దానికి మంచిగా సున్నం వేయించి పేర్లు రాంచడం, రోటరీ క్లబ్ వారి సహాయంతో సైకిళ్ళు ఇప్పించడం జరిగింది. మరి అదేవిధంగా కుట్టు మిషన్లు, మరి వీల్ చైర్లు, తర్వాత ట్రై సైకిళ్ళు కూడా అక్కడ మా గ్రంథాలయ సేవా సంస్థ ద్వారా ఇప్పించడం జరుగుతుంది. మా ఊళ్ళో కూడా మా గురువు గారు మాకు ఒక గ్రంథాలయాన్ని స్థాపించి ఇచ్చారు. ఆ గ్రంథాలయాన్ని మా గ్రామస్తులందరం సహకారంతో దాన్ని చక్కగా నిర్వహిస్తున్నాం. ఈ గ్రంథాలయంలో ఈ చిమ్మపూడిలో ఎవరు పెళ్లి చేసుకున్నా ఈ గ్రంథాలయానికి వచ్చి మరి వాళ్ళ చేతనైనంత 10,116 నుంచి మరి 400, 500 వరకు ఎవరు ఎన్ని ఇచ్చినా తీసుకుంటాం. ప్రతి ఒక్కరు కూడా గ్రంథాలయానికి వచ్చి ఈ పెళ్లి కానుకలు ఇస్తారు. అట్టనే గ్రామంలో చదువుకున్న వాళ్ళందరూ బయటి ఊళ్ళ వాళ్ళతో సహా కూడా గ్రామాభివృద్ధి, ఈ గ్రంథాలయ అభివృద్ధికి 20,000, 30,000, 50,000 అలా ఇచ్చారు. అలాంటి డబ్బును మేము వడ్డీలకు ఇచ్చి ఆ డబ్బుతోటి మరి 4,500 ఒక వికలాంగుణ్ణి ఇక్కడ ఉంచాం. అతను దాన్ని చూస్తుంటాడు, నేను కూడా చూస్తుంటా దాన్ని. తర్వాత అక్కడ టీవీ కానీ, తర్వాత కంప్యూటర్లు కానీ, ప్రింటర్లు కానీ, బీరువాలు కానీ మేము ఒక్క పైసా పెట్టుకోలేదు. ఆ సామాను, ఎలక్ట్రికల్ సామాను కాడి నుంచి కూడా ఖమ్మం షాప్ వాళ్ళు సర్వం కూడా ప్రజలు ఇచ్చిందే. వారి సహాయ సహకారాలతోటి ఈ గ్రంథాలయాన్ని మేము నడిపిస్తున్నాం. ఆ విశ్వనాథాచారి వజ్రముల గ్రంథాలయం వారి కుమారుడు కిటికేల భాస్కరు దాన్ని నిర్మించి మాకు ఇచ్చారు. తర్వాత మన గ్రామంలో ఒక నరసింహస్వామి గుడి ఉన్నది. ఆ గుడికి కూడా 10 లక్షలు పెట్టి నాగండ్ల పుల్లయ్య గారు, మరి రావూరి కోటయ్య గారు, దానికి చుట్టూ ముత్తయ్య గారు బండలు వేయించారు. తర్వాత విగ్రహాలు కూడా ఇచ్చారు. అట్లనే రంగులు వేయించారు. చుట్టూ గోడలకి కూడా పెయింట్స్ వేయించడం జరిగింది. గుడికి కూడా పెయింట్స్ వేయించడం జరిగింది. తర్వాత ఎనుగుర్తి కృష్ణమూర్తి గారి పేరు మీద వాళ్ళ కుమారుడు నాగేశ్వరరావు కూడా మరి 1 లక్ష రూపాయలు ఒకసారి ఇచ్చారు, విగ్రహాలు ఇచ్చారు, మైక్ సెట్లు కూడా ఇచ్చారు. ఇంకా అట్లా నాగండ్ల నరసింహారావు కూడా మండపాన్ని కట్టించాడు. తర్వాత మా గ్రంథాలయానికి వజ్రాల నారాయణ రెడ్డి గారు వచ్చి ఆయన మాకు 25,000 పుస్తకాలు, ప్రింటర్ ఇచ్చారు. అదేవిధంగా గుడికి తీసుకుపోతే అక్కడ కూడా 1 లక్ష రూపాయలకి ఒక అష్టగుడి అని ఒక దాన్ని కూడా నిర్మించి వారు ఇచ్చారు. తర్వాత మా గ్రంథాలయానికి వద్దిరాజు రవిచంద్ర గారిని ఒకసారి ఆహ్వానిస్తే రక్తదాన శిబిరంలో మాకు ఒక కొత్త నూతన గ్రంథాలయానికి ఆయన ఒక 4 లక్షలు ఇస్తామన్నారు. అట్లనే ఆ గుడి దగ్గరికి పోయి కూడా వారి వంతు సహాయ సహకారాలు కూడా అందించడం జరిగింది. ఇట్లా ఈ గ్రామంలో ప్రతి ఒక్కరూ విరాళాలుగా చేసుకుని ఎవరంతుగా వారుగా ఈ గ్రామాభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అట్లనే ఇక్కడ గుత్తా వెంకటేశ్వరరావు గారు గోశాల నిర్మించాలని తన కోరికని చెప్పడం జరిగింది. అది కూడా అక్కడ ఖమ్మంలో అందరినీ కనుక్కొని అది గోశాల నిర్మాణానికి సహాయ సహకారాలు తీసుకొని స్విచ్ సహాయ సహకారాలు తీసుకొని దాన్ని కూడా నిర్మించడం జరిగింది. దాన్ని కూడా మంచి యజ్ఞ యాగాలతోటి చుట్టుపక్కల జిల్లా అంతా కూడా పిలిచి చేయటం జరిగింది. దానికి దాతలు వద్దిరాజు రవిచంద్ర గారు కూడా ఒక 2 లక్షల రూపాయలు ఫిక్స్డ్గా చేయటానికి ఇస్తామన్నారు. ఇంకా దాతలందరూ ఆ రోజు తలా 5,000, 10,000, 20,000 అట్లా ఇవ్వటం జరిగింది. దానికి ఒక కపిల ఆవు అని దీన్ని తీసుకొచ్చారు. ఈ ఆవు 90,000 రూపాయలు. ఇలాంటి ఆవు ఉంటే ఊరికి మంచిదని చెప్పి పండితులు చెప్పటం వలన దాన్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రతి శుక్రవారం వచ్చి ఇక్కడ ఒక మా గ్రామ పౌరోహితుడు వచ్చి ఇక్కడ పూజ పునస్కారాలు చేయటం కనుక జరుగుతుంటుంది గ్రామస్తులందరికీ. మరి ఇంకా మిగిలిన విషయాలన్నీ కూడా మన వెంకయ్య గారు దీన్ని కట్టించిన నిర్మాత, దీనికి పూర్తి బాధ్యతలు తీసుకుని ఎట్లా నిర్వహణ ఏంటిది అనేది కూడా వారు
మాది చిమ్మపూడి గ్రామము, ఖమ్మం జిల్లా రంగపాలెం మండలము. మా గ్రామస్తులు అందరి సహకారంతో అక్కడ పాఠశాల నిర్మించుకున్నాము, ఆంజనేయుడి గుడి నిర్మించుకున్నాము. ఇక్కడ గోశాల గుత్త వెంకయ్య గారి ఆధ్వర్యంలో నిర్మాణం జరిగింది. మన నరసింహస్వామి గుడి 25 లక్షలతోని, మన రిలీఫ్ సీఎం రిలీఫ్ ఫండ్తో 10 లక్షలు, మొత్తం 20 లక్షలతోని ముత్యాలమ్మ గుడి బొడ్రాయి నిర్మించడం జరిగింది. అందరి సహకారంతో మంచిగా పనిచేస్తున్నాం. కాబట్టి మా ఊరు అన్ని ఊర్లో కూడా సిమెంట్ రోడ్లు కానీ అన్ని ఊర్లలో కూడా మా ఊరే మంచిగా ఉందని నేను మీకు తెలియపరుస్తున్నాను.
గర్వంగా.
నా పేరు వీరబాబు అండి. ఇది ఖమ్మం జిల్లా చిమ్మపూడి గ్రామం, రణపాలెం మండలం. ఇక్కడ నాగిరెడ్డి గారు, గుత్తంకయ్య గారు, గుత్తరవి గారు మొదలైన పెద్దలందరి సహకారంతో ఆర్చి కానీ, పాఠశాల గ్రంథాలయ నిర్మాణం కానీ, ఏ నిర్మాణం కానీ చాలా దాతల సహకారంతో నిర్మించుకోవడం జరిగింది. ఈ గ్రామం రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చెందుతుందండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి, ప్రతి ఒక్క ప్రజలు చాలా స్నేహపూర్వకంగా ఉంటారు. గ్రంథాలయ నిర్మాణానికి గుత్తంకయ్య గారు చేసిన సేవలు చాలా విలువైనవి. ఇక్కడ గ్రంథాలయానికి నాగిరెడ్డి గారి విలువలు చాలా చెప్పలేనివి. గ్రామంలో లక్ష్మీనరసింహ ఆలయం, ఆంజనేయ స్వామి గుడి, మసీద్ కనుక చాలా ఇక్కడ అందరూ పెద్దలు సహకారంతో చాలా ఎమ్మెల్యే పువ్వాడ అజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో సహకారంతో చాలా నిర్మించుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న రైతులు మరియు అందరూ స్నేహపూర్వకంగా ఉంటారు. గోశాల నిర్మాణం గుత్తంకయ్య గారి ఆధ్వర్యంలో చాలా జరిగింది. అంతే అండి.
ఖమ్మం జిల్లా చిమ్మపూడి గ్రామం, రంగనాపాలెం మండలం. మా ఊరు జిల్లా వేదిక ఆదర్శంగా తీర్చిదిద్దటానికి మా స్వచ్ఛన సంస్థ నుంచి నాగిరెడ్డి గారు వెళ్ళలేని కృషి స్కూల్ కాడ నుంచి బాగా అభివృద్ధి చేసి పార్టీలు ఎన్నున్నా పార్టీలకు అతీతంగా ఫస్ట్ బడి కాడ నుంచి స్టార్ట్ చేశాం. బడిలో కూడా పార్టీ వ్యవహారం కాకుండా స్వచ్ఛంగా నాగిరెడ్డి గారు ఎవరికాడికి పోయినా డబ్బులు ఇచ్చి గోడల మీద పేర్లు వేయించడం కానీ, బొమ్మలు వేయించడం కానీ, స్కూల్లో ఈ పిల్లగాళ్ళకి స్నాక్స్ పెట్టడం కానీ, 10th class పిల్లగాళ్ళకి టిఫిన్ సెక్షన్ కానీ, ఎగ్జామ్ టైంలో పాసులు కానీ అన్నీ నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా ప్రజలందరినీ కలిసి పార్టీలకు అతీతంగా మన పిల్లగాళ్ళు, మన స్కూలు, మన ఊరు బాగుపడాలనే ఒక కృషితోని ఆయన ఆదర్శంగా తీసుకొని మేము మా ఊళ్ళో దాత ఒక దాత ఆర్చి కట్టించాడు. ఇంకా గ్రామ ప్రజల సహకారంతో ఆంజనేయుడి గుడి కట్టించాము. అలాగనే విట్కల విశ్వనాథాచారి గారు గ్రంథాలయం కట్టించారు. అలాగనే శ్రీ లలితా పరమేశ్వర ఆశ్రమం ద్వారా మేము గోశాల నిర్మాణం చేశాము. ఈ గోశాల 6 లక్షలు అయింది. వాళ్ళ ఆశ్రమం వాళ్ళు ఒక 4 లక్షలు ఇచ్చారు. దాని సందర్భంగా కొన్ని ఊళ్ళో కూడా కొన్ని వసూలు చేశాం. వజ్రరాజు రవి గారు 2 లక్షలు దాత చేశాడు. అలాగే ఒక ఆవుని 1,00,000 రూపాయలు పెట్టి కపిలావు ఉండాలి అనే ఒక ఆలోచనతో ఆవుని కొనుక్కొచ్చి ఏడే పెట్టాము. దీనికి మొత్తం ఖర్చు అంతా 6 లక్షల పైన వచ్చింది. ఈ సోటు కూడా కొన్నదే 25,000 పెట్టి కొన్నాం. పార్టీ ఆఫీసుకు కొంటే గోశాలకు కావాలని అయ్యగారు అడిగితే గోశాలకి ఇచ్చాము. మేము బీజేపీ ఆఫీసు కడదామని కొన్నాం ఈ సోటు. గోశాల ముఖ్యమని గోశాలకి ఇచ్చాము. అలాగే పూజకి అయ్యగారిని పునరుద్ధంగా పెట్టాం. ప్రతి శుక్రవారం పూజ కార్యక్రమం చేస్తాము. అయ్యగారికి సంవత్సరానికి 10,016 మాట్లాడాం. ఇక్కడ నిత్య పని చేసేదానికి 3,000 రూపాయలు ఒక మనిషిని పెట్టి మెయింటైన్ చేపిస్తున్నాం. ఊరందరికీ మేము కట్టించింది నేనైనా ఊరందరికీ ఒక ఊరికి ఒప్ప చెప్పి గుడిని మనం కూడా పూజకి భక్తుల్లాగానే వచ్చి చూసుకునే విధంగా వాళ్ళ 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 తాళం తీస్తేనే మనం లోనకు వచ్చే విధంగా ఆదర్శంగా నిలబడాలని, ఊరిని ఆదర్శంగా తీర్చిదిద్దాలని కృషితోని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఏడికి పోయినా కానీ గోవుని పూజించాలి, గోశాల పోవాలనేది కాన్సెప్ట్తోని మన ఆవుని పూజ చేస్తే 101 దేవతలకు పూజ చేసినట్టు విధంగా ఆలోచించి మీ ఏ గుడికి పోయినా కానీ ఆవుని పూజ చేయాలి, ఆవుని పూజ చేయాలని చెప్పే దాని కార్యక్రమంలో ఏ ఊరు ఎందుకు పోవాలి, మనములే కట్టొచ్చని ఒక ఆలోచనతోని ఈ ఆశ్రమం వారు మాకు బాగా సహకరించి వారు మా ఊరు వచ్చి గోశాల నిర్మాణం చేసినందుకు మా కపిలావుని పెట్టాలనే కోరిక మేమే చేసినాం. కపిలావు కోసం కూడా ఒక దాతను అడిగితే 1,00,000 రూపాయలు ఇచ్చాడు. ఆ దాత కూడా ఆవు కపిలావుని అయితేనే ఇస్తా అని కొనిపెట్టాడు. మాకు సహాయ సహకారాలు ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ చిమ్మపూడి గ్రామ ప్రజలు కూడా పార్టీలకు అతీతంగా అందరూ గుడికి వచ్చి పూజలు చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన చిమ్మపూడి గ్రామ ప్రజలందరికీ నమస్కారం.